హాయ్ అండి, welcome to Latha Rasam. మనము ఈరోజు వామాకుతోటి బజ్జీలు వేసుకుంటున్నామండి. చాలా బాగుంటాయి కదా. మీరు ట్రై చేయకపోతే ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అమ్మ చిన్నప్పుడు అమ్మ దగ్గు వస్తుంది అంటే వామాకు తెంపి ఉప్పు పెట్టించేదండి. అదే వామాకుతోటి బజ్జీలు కానీ వేస్తున్నాము. చూసేద్దాము. నేను వామాకు తీసుకున్నానండి. కొంచెం పెద్ద పెద్ద ఆకులు తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. కొంచెం బేకింగ్ సోడా, కాస్త వాము వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూను కారం. నేను కొంచెమే తీసుకున్నా కాబట్టి కొంచెమే కారం వేసాను. ఇది మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ మనం బజ్జి పిండిని కలుపుకోవాలండి. నా దగ్గర విస్కర్ ఉంది, విస్కర్తో కలుపుతున్నాను. విస్కర్తో కలిపితే ఉండలు లేకుండా వచ్చేస్తుంది మంచిగా. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం ఒక్కసారిగా వేసామంటే పిండి అనేది లూజ్గా అయిపోతుంది. మనకు ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక బజ్జీలు వేసుకుందామండి వామాకుతోటి. ఇలా ఒక్కొక్కటి ముంచుకుంటూ ఇలా వేసేయాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి. నూనె ఏమాత్రం చేయి మీద పడిందంటే బొబ్బలు వచ్చేస్తాయి. ఇలా మొత్తం వేసుకున్నాక కొంచెం కాలనివ్వాలి. కాలినాక సెకండ్ సైడు తిప్పేసుకోవాలి. అలాగా ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయినాక తర్వాత తీసుకోవాలి. ఇలా సెకండ్ సైడ్ కానీ రివర్స్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. మనకు వామాకు బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పేపర్లోకి తీసుకుందాము.
ఇలా మిగతావి కానీ వేసుకోవచ్చండి. ఇంకా ఇలా బటర్ పేపర్లో వేస్తే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం బటర్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది, పీల్ చేస్తుందండి. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదండి, ఏమనుకోవద్దు. చూసేసారు కదా, మనము వామాకు బజ్జీలు తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.